Welcome to Janam Voice.
Mahabubabad జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరబోయిన వెంకటేశ్వర్లు, గ్రామ పార్టీ అధ్యక్షుడు బత్తం రమేష్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రావుల రాంరెడ్డి 88వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డోర్నకల్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గునిగంటి కమలాకర్ మాట్లాడుతూ, గ్రామ సేవకై మీరు చేసిన సేవలు, మండల సాధనకై మీరు చేసిన పోరాటం, ఆరాటం అంతా ఇంతా కాదు. దాశరథి విగ్రహాల ముందు కూర్చొని మండల సాధననే ధ్యేయమంటూ నా ప్రాణం పోయినా కూడా పర్వాలేదు, మండల సాధన తన లక్ష్యమంటూ ఉక్కు సంకల్పంతో పోరాడి దీక్ష ప్రారంభించిన మీరు చిరస్థాయిలో చరిత్రలో మీ స్థానం అక్షర సత్యమై కూర్చొని ఉంటుందని తెలిపారు.
థమ్స్అప్ తీసుకురారు.
బొకే ముగపోయిన పని. ఇటు చూడు, ఇటు చూడు.
ఈడుండి అటు పో ఒకసారి.
అన్న ముట్టి ఇక.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, చిన్నగూడూరు వాసి, గ్రామ పెద్దలు శ్రీ రావుల రామరెడ్డి గారి 88వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ శ్రేణులు వారి నివాసానికి చేరి ఘనంగా జన్మదినోత్సవ వేడుకను జరుపుకోవడం జరిగింది. శ్రీ రావుల రామరెడ్డి గారు గతంలో సర్పంచ్గా, సొసైటీ చైర్మన్గా, సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో ఉమ్మడి మరిపెడ మండలం మరియు సొంత చిన్నగూడూరు మండలం కోసం ఆయన చేసిన సేవలు నిర్విరామంగా మనం చెప్పుకోవచ్చు. ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసినటువంటి ప్రగతి పనులను ఈరోజు చిన్నగూడూరు మండలంలోని ప్రజలు కొనియాడుతున్న సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. గతంలో ఆయన చేసినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఆయన చేసినట్టు రోడ్డు మరామతులు కానివ్వండి, కాంట్రాక్టుల పనులు కానివ్వండి, చిన్నగూడూరు గ్రామంలో గత 45 సంవత్సరాల క్రితం ఆయన 10వ తరగతి ప్రారంభించేందుకు ఆయన చేసిన కృషి కానివ్వండి, మరి ఏదైతే అంగన్వాడీ పునరుద్ధరణకు చేరిన చర్యలు మరియు పశు వైద్యశాల ఏర్పాటు, చిన్నగూడూరు పరిసర ప్రాంతాలలో చుట్టూ నలుమూలల రోడ్డు, అదేవిధంగా కొన్ని సంవత్సరాల క్రితం ఆయన చేసినటువంటి పోరాట దీక్ష ఏమిటంటే ముఖ్యంగా చిన్నగూడూరు మండల సాధన కోసం ఆయన చేసినటువంటి పోరాట పటిమ చరిత్ర స్థాయిలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిందిగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. ఆ యొక్క ఘటన ఆయన అప్పటికే 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం మరియు దాశరథి విగ్రహాల ముందు కూర్చొని ఆయన చిన్నగూడూరు మండల లక్ష్యమే తన ధ్యేయం అంటూ తన చివరి ప్రాణం ఉన్నంత వరకు కూడా మండల సాధన ప్రకటించేంత వరకు ఈ దీక్షను విరమించలేదని చెప్పి ఆయన సంకల్ప బుద్ధితో ఒక ఉక్కు సంకల్పంతో ఆయన చేసిన పోరాట పటిమ ఆయన వెనుక ఉన్న మేము ప్రజలం, ఆయన వెనుక ఉన్న అప్పటి వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఆయన వెన్నంటూ ఉండి మండలం సాధించేంత వరకు మేము కృషి చేసిన సందర్భం ఉంటుంది. ఆయన కృషి ఫలితంగానే మరియు ప్రభుత్వం యొక్క ఇంటెలిజెన్స్ విభాగాలు ఆరా తీసి ఆయన చేసినటువంటి పోరాట పటిమగా ఆయన వెనుక ఉండి ఆ సందర్భంగా మండలం ఏర్పాటైంది. దాని తర్వాత వారు ఇప్పుడు కొత్త పోరాటం పటిమను ఆయన నూతన కాంగ్రెస్ ప్రభుత్వంలో శ్రీకారం గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకువెళ్ళడం జరిగింది. ఇక్కడ మండలం ఏర్పడినప్పటికి కూడా నూతన భవనాలు లేక అరకొర వసతులతో సతమవుతున్న.